అశోక్ భట్టా సార్, నమస్తే.
నమస్తే వినోద్ గారు.
నమస్తే, thank you sir. Madam గారు, మేడం పేరు వచ్చేసి Lakshmi madam.
Lakshmi. <laughs> నమస్తే sir.
Feeling very happy madam.
ఆ!
చాలా సంతోషంగా ఉంది. అశోక్ సార్, మీరు వచ్చేసి మన vivaha parichayam సంస్థలో దాదాపుగా 1 ఇయర్ నుండి ఫ్రీ సర్వీస్లో ఉన్నారు.
ఫ్రీ సర్వీస్లో ఉన్నాను.
ఓకే. అండ్ మీరు భువనేశ్వర్ నుండి వచ్చారు ఎస్పెషల్గా ఈరోజు.
భువనేశ్వర్ నుంచి వచ్చాము మేము.
వచ్చారు, రైట్. చాలా సంతోషం సార్, మా సర్వీసెస్ అంత దూరం వచ్చినందుకు కూడా. లక్ష్మీ మేడం, చెప్పండి మేడం, మన ఆఫీస్కి వచ్చారు, మీరు ఏం కావాలనుకుంటున్నారు? సార్ ఫోన్ చూసినాను, దాదాపుగా 20-30 గ్రూపులు ఉన్నాయి ఆల్రెడీ. మీరు తలుచుకుంటే మీరు ఎక్కడైనా చూడొచ్చు, పోవచ్చు.
<laughs> లేదు, మాకు మీ సంస్థ మీద నమ్మకం కుదిరింది బాగాను.
రైట్,
1 ఇయర్ ఆయన చూస్తున్నారు. చాలా మందికి కూడా వివాహాలు అయిపోయి.
exactly madam.
అందుకనే ఆ నమ్మకంతో పూర్తిగా మీ మీద నమ్మకంతో మేము ఇక్కడికొచ్చాం.
Madam <laughs> madam
మాకు మంచి సంబంధం కుదిరి పెళ్లయిపోవాలని ఆశ ఉంది.
thank you, thank you Ramesh, thank you madam.
మీ సహకారం కావాలి మాకు తప్పకుండా.
దాదాపుగా నేను ఇప్పుడు సార్ నంబర్కు ఒక 3000 మంది వధువులో పెట్టినాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం లేదు మేడం, ఒక్కటే క్లియర్ పిక్చర్గా, అంటే మీ తరఫున మన గ్రూప్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నా, అందరికీ చెప్తున్నా.
ఆ!
కొంతమందికి శాఖ పట్టింపులు ఉంటాయి, వాళ్ళ గురించి నో డిస్కషన్.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఏంటంటే ప్యాకేజీ ఉంటుంది, వాళ్ళ గురించి కూడా నో డిస్కషన్.
హ్మ్.
మనం చేయవలసింది ఏంది, మనము మనకు కావాల్సిన సూటబుల్ నక్షత్రాలను ఫిల్టర్ చేసుకొని ఏ నక్షత్రం సూటబుల్ అవుతుందో వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడితే సరిపోతుంది.
హ్మ్. అవును. అవును. అంతే.
మీకు మీ నక్షత్రం సెలెక్ట్ చేసుకుంటే, నేను పలానా అమ్మాయిది నక్షత్రం ఇచ్చిన, ఒక శ్రవణ నక్షత్రం అమ్మాయి డీటెయిల్స్ ఇచ్చిన, మీకు సరిపోతుంది అనుకోండి, మీరు మాట్లాడకండి, నాకే చెప్పండి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సో అప్పుడు మీకు ఏమైపోతుంది అంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ నంబరు కరెక్ట్ అని తెలుస్తుంది, వాళ్ళు కరెక్ట్ అని తెలుస్తుంది, వీలైతే కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడిస్తారు.
హ్మ్.
సో ఇట్లా సక్సెస్ చేయడం నేను చేపిస్తాను.
హ్మ్.
కానీ ఫైనల్గా thank you sir, Ramesh sir, feeling very happy.
<laughs>
భువనేశ్వర్ నుండి నా సంస్థకు రావడం అంటే myself I'm feeling very happy, గర్వంగా కూడా ఉంది. నా సర్వీసెస్ అంత దూరం వచ్చినాయా అని చెప్పేసి ఆనందంగా కూడా ఉంది మన స్టేట్ లెవెల్లో.
<laughs> ఆ! <laughs>
Thank you madam, నేను చూసి పెడతాను.
ఆ! ఓకే.
ఓకే.